హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియో వచ్చేసేసి పల్లీ సలాడ్ అండి. ఐరన్, కాల్షియం పుష్కలంగా ఉంటాయండి వీటిల్లో. పిల్లలు హాలిడేస్ కదండి, ఇంట్లోనే ఉంటున్నారు. పైగా వర్షాలు కూడా పడుతున్నాయి. పిల్లలకి చేసి పెడదామని ఇలా రెడీ చేశానండి. నేనైతే ముందుగా పల్లీల్ని నానబెట్టేసుకున్నానండి. ఒక రోజంతా, అంటే నైట్ నానబెట్టానండి. నానబెట్టిన తర్వాత ఈ పల్లీ సలాడ్ చాలా చాలా బాగుంటుందండి. పిల్లలు ఇష్టంగా తింటారండి. వీటిల్లో ఐరన్, కాల్షియం ఎక్కువగా ఉంటుందండి. ప్రోటీన్స్ కూడా ఎక్కువగా ఉంటాయి. పిల్లలు పెద్దలు చక్కగా ఇష్టంగా తింటారండి. చూడండి, ఇవైతే చక్కగా నానిపోయినాయి అండి. నేనైతే ఒక నైట్ అంతా నానబెట్టేశానండి పల్లీల్ని. చూడండి, మనం ఇప్పుడైతే కుక్కర్లో వేసేసుకుందాము. కుక్కర్లో వేసుకొని 2-3 విజిల్స్ వచ్చేంత వరకు చక్కగా ఉడకబెట్టేసుకుందామండి. దాంట్లో కొద్దిగా ఉప్పు వేసి ఉడకబెట్టేసానండి నేను. చూడండి, ఈ విధంగా చక్కగా ఉడికిపోయినాయి అండి. మనమైతే ఇప్పుడు పల్లీ సలాడ్ని రెడీ చేసేసుకుందాము. ముందుగా నేను ఒక బౌల్ తీసుకొని నీళ్ళన్నీ వార్చేసుకున్న తర్వాత ఒక బౌల్లో వేసేసానండి. ముందుగా మనము ఒక స్పూన్ చాట్ మసాలా వేసానండి. తర్వాత కొద్దిగా కారం అండి. మనము ఉడికించుకునేటప్పుడే కొద్దిగా సాల్ట్ వేసాం కదండి, చూసి వేసుకోండి. తర్వాత కొద్దిగా కొత్తిమీర అండి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసేసుకొని ఒక నిమ్మకాయని పిండేసుకుందాము. చూడండి, ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే మన పల్లీ సలాడ్ అయితే రెడీ అయిపోతుంది. చూడండి, పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారండి. పిల్లలు ఇంట్లోనే ఉంటున్నారు కదండి. నేను రుచి చూసి కొద్దిగా సాల్ట్ వేసానండి. చూడండి, చాలా చాలా టేస్టీగా ఉండే మన పల్లీ సలాడ్ అయితే రెడీ అయిపోయింది. చూడండి, చాలా బాగుంటుందండి. పిల్లలకు చేసి పెట్టండి. చూడండి, టేస్టీ టేస్టీ పల్లీ సలాడ్ రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్.